యవనేచ్ఛల నుండి పారిపోవాలి. యవనస్తులారా, బాల్కనీలో కూర్చున్న పిల్లలంతా వినండి. యవనస్తులు, ప్రభు చెబుతున్నాడు మనం ఎలా జీవించాలో పౌలు భక్తుని ద్వారా. యవన కాలములో ఉన్నటువంటి తిమోతిని సేవా పరిచర్యకు పంపిస్తూ, తిమోతి, నీ యవనేచ్ఛల నుండి నీవు పారిపో. యవనేచ్ఛల నుండి పారిపోవాలి. నీ యవనేచ్ఛలు కుటుంబాలకి ఆ దుఃఖకరమ కాకూడదు. తల్లిదండ్రులను వేడిపిస్తున్నటువంటి పిల్లలు ఉన్నారు ఇప్పుడు. తల్లిదండ్రులు ఎందుకు నిన్ను గద్దిస్తున్నారు? తల్లిదండ్రులు ఎందుకు నీకు మంచి చెబుతున్నారు? మనం చేసేది ఆ వయసులో సరే, మీ గురించి ఎందుకు మళ్ళీ మీ మిమ్మల్ని ఏదో అన్నాం అనుకుంటారు. యవన కాలంలో ఉన్నప్పుడు తల్లిదండ్రులు మంచి చెప్పినా ఎలా ఉంటుంది చెప్పండి? మంచి మంచిగా అనిపించిందా? చెడు కనిపిస్తుంది, చెడు అనిపిస్తుంది, కోపం వస్తుంది. అయితే తల్లిదండ్రుని క్షేమం కొరకే చెబుతున్నారు. వింటున్నారా పిల్లలు? ఆడపిల్లలు, మగ పిల్లలు, తల్లిదండ్రులకు సహాయపడరు. ఇంట్లో ఊడ్చే కాడ, కడిగే కాడ, వండే కాడ ఆడపిల్లలు సహాయ పిల్లలు పాడవుతున్నారంటమ్మా. మీకెంతన్నా కోపం రాని, పిల్లలు పాడవుతున్నారు కారణం మీరే, తల్లిదండ్రే. తల్లిదండ్రే, వాస్తవం చెప్తున్నా నేను. పిల్లలకు పనులు చెప్పట్లా ఇప్పుడు. ఒకతే కదండి అమ్మాయి, అందుకని అమ్మాయికి పని చెప్పరు. అన్నీ నువ్వే చేస్తున్నావు కాబట్టి రేపు ఆడ తన్నులు తింటుంది. ఎవరిని తిడతారు ఫస్ట్? తల్లినేగా. ఆడపిల్లలకు పనులు నేర్పియండి. నేనైతే మాత్రం నేను చెప్తా, మగపిల్లలు కూడా పనులు చేయాలి. మగపిల్లలు కూడా పనులు చేయాలి, తప్పులేదు. మగ ఏముంది, ఆడపిల్లలు తెస్తేనే బతుకుతున్నారు చాలామంది. అంత చెడు మగపిల్లలు అంత ఇదా? చేపియండి పిల్లలతో పనులు. మీరు మగపిల్లలు మగపిల్లలని వాళ్ళని ఆడపిల్లలను తక్కువ చేసి మగపిల్లలు కావాల్సినవి అన్నీ ఇప్పిస్తున్నారు. అందుకనే వాళ్ళు ఆ పురుష అహంకారంతో పెరుగుతున్నారు. పురుష అహంకారంతో పెరుగుతున్నారు. మగపిల్లల్ని ఏందో పెద్ద కలెక్టర్ లాగా చేస్తే వాళ్ళు ఏం చేస్తున్నారు మిమ్మల్ని? లేదు, అందరూ ఒకటే. నా జీవితమే చెబుతున్నా నేను మీకు, వేరే అవి కాదు. నేను కొట్లు కాడికి వెళ్ళా, కొత్తిమీరలు తెచ్చా, పచ్చిమిరకాయలు తెచ్చా, పొలాలు ఎట్ట పట్టుకొని తెచ్చా, బియ్యం మోసుకొచ్చా, పొయ్యిలో పొలాలు పెట్టి చేసా, బోరింగ్లు కొట్టా, బావిల్లో నీళ్ళు తోడా, అన్ని పనులు చేశా. నా కొడుకు కూడా అలాగనే చేయమని చెబుతాను రోజు.
చేపిస్తాను నేను. వాళ్ళ అమ్మకి అన్నీ సహాయం చేస్తాడు నా కొడుకు కూడా. పిల్లలకి పనులు చెప్పండి, నేర్పించండి. యవనస్తులారా, సేవకునిగా నేను చెప్పేది ఏంటంటే, మీ యవనేచ్ఛల నుండి పారిపోండి. యవనేచ్ఛల నుండి పారిపో. యవనస్తులు ఇప్పుడు ఎలా ఉన్నారు తెలుసు? అగ్నిగుండము, అగ్నిగుండం చుట్టూ నిలబడ్డట్టున్నారు. చాలామంది మిమ్మల్ని పాపమే మీ దగ్గరకు వస్తుంది. వింటున్నారా? మా కాలంలో పాపం దగ్గరకు పరిగెత్తాం మేము, ఇప్పుడు కాలంలో పాపమే మీ దగ్గరికి నడుచుకుంటూ వస్తుంది. జాగ్రత్త యవనస్తులు, జాగ్రత్తగా ఉండండి. పాపమే నీ దగ్గరకు వస్తుంది. ఒకప్పుడు పాపం నత్త నడక నడిచింది, ఇప్పుడు చెంగు చెంగున లేడి పిల్లలా గంతులేస్తుంది. అందుకే కాలము సంకుచితమయ్యింది అన్నాడు దేవుడు. రాబోతున్నవాడు బహు త్వరగా వస్తున్నాడు. యోసేపు వలె వస్త్రాన్ని వదిలి పారిపో, దేవునికి ఇష్టలుగా బ్రతుకుతావు. దేవునికి స్తోత్రం. యవనస్తులారా, మీరు యవనేచ్ఛల నుండి పారిపోండి అన్నాడు. చదవండి మా తిమోతి, నీవు యవనేచ్ఛల నుండి పారిపో, పవిత్రమైన హృదయులై
పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా
ఆ ప్రార్థన చేసే వాళ్ళతో కలిసి కూర్చోండి, నీతిని విశ్వాసాన్ని వెతకండి.
నీతిని విశ్వాసమును ప్రేమను సమాధానమును వెంటాడు.
ఇప్పుడు రోజు సాయంత్రం పూట ప్రార్థన జరుగుతుంది. ఆ రైలు కట్ట మీద నుంచి, అల్లైస కాలనీ నుంచి, అంకమ్మ నగర్ నుంచి, రాజీవ్ గాంధీ నగర్ నుంచి, తుఫాన్ నగర్లో కొంతమంది వస్తున్నారు. రోజు జరిగే ప్రార్థన ఎవరి కోసం? ఎవరి కోసం అంటే పాస్టర్ గారి కుటుంబం కోసమా? మా వరకు మేము ఇంట్లో జరుపుకోలేము, ఇక్కడేగా జరిగేది. యవనస్తులు పిల్లలు తిరుగుతూ ఉంటారు, అటు తిరుగుతారు, ఇటు తిరుగుతారు, అటు పోతారు, ఇటు పోతారు. యవనస్తులు కూడా కొంతమంది బైకుల మీద బర్రన ఇటు చూసుకుంటూ వెళ్ళిపోతారు. ప్రార్థన మన కోసమే, మీకోసమే మేము పెడుతున్నాం ప్రార్థన. ప్రతి రాత్రి ఎందుకు ప్రార్థన జరుపుతున్నాం? మేము పడుకోలేకనా? సుఖంగా దీన్ని పడుకోలేక కాదు, ఇక్కడ చేరి కూర్చొని అనారోగ్యమైన అలానే కూర్చొని ప్రార్థన జరుపుతున్నాం. ఎందుకంటే మీ కుటుంబాల క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీకున్నటువంటి అనారోగ్యాల నుంచి విడిపించమని ప్రార్థన చేస్తున్నాం, మీ కుటుంబంలో పిల్లలు దీవెనకరముగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాం. గ్రహింపు లేని వారుగా ఉంటున్నారు. ప్రతి రాత్రి జరిగే ప్రార్థనకు రండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. మీ అవసరాలన్నీ అడగవచ్చు, మీ అక్కర్లన్నీ అడగవచ్చు ప్రభువుని, ఖచ్చితంగా మనం పొందుకుంటాం. చివరిగా ఒక్క విషయం మనం చదువుకుందాం చూడండి. లూకా సువార్త పద్నాలుగు అధ్యాయం ముప్పై మూడవ వచనం. లూకా సువార్త పద్నాలుగు ముప్పై మూడు.
ఆ ప్రకారమే మీలో తనకు కలిగినదంతయు విడిచిపెట్టిన వాడు నా శిష్యుడు కానేరడు.
ఇప్పుడు ప్రభు అంటున్నాడు, అలాగే ఇప్పుడు మనతో మాట్లాడుతున్నాడు,
తనకు కలిగిన
మీకు కలిగినదంతయు విడిచిపెట్టకపోతే వాళ్ళు నా శిష్యులు కాదు అంటున్నాడు. ఏంగా విడిచిపెట్టాలా? ఇల్లు వాకిలి ఆస్తిపాస్తులను కాదు, నువ్వు కలిగి ఉన్న దానిని, ప్రభువుకి వ్యతిరేకమైంది నీ జీవితంలో కలిగి ఉన్నావే, దాన్ని విడిచిపెట్టకపోతే దేవుని పిల్లలం కాదు. యథార్థంగా ఒప్పుకొని, ప్రభువా ఇదిగో నాలో బలహీనత ఉందయ్యా, దాన్ని క్షమించి నేను విడిచిపెడుతున్నా అని ఒప్పుకోకుండా ప్రభు యొక్క రక్త మాంసాల్లో పాలు పొందొద్దు. దేవుడి మాటలు దీవించును గాక.